కుప్పం మున్సిపాలిటీ పరిధిలో టీడీపీ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న కంచర్ల శ్రీకాంత్. కుప్పం మున్సిపల్ పరిధిలోని పల్లర్లపల్లి ఎనిమిదవ వార్డులో టీడీపీ విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ను టీడీపీ నేతలు ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్సీ మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని తెలిపారు. వైసీపీకి తొత్తులుగా వ్యవహరించిన అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, నా బొట్టు నా బాధ్యత అధ్యక్షుడు మురుగేష్, బూత్ ఇన్ఛార్జ్ ప్రతాప్ సింహ, మాజీ పంచాయతీ పార్టీ అధ్యక్షులు మధు, మున్సిపాలిటీ మండలం ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు తిమ్మరాజు, టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
సోదరుడు రాజ్ కుమార్ చెప్పినట్టు పదమూడు లక్షల కోట్లు అప్పు జగన్మోహన్ రెడ్డి చేసింది. అవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు, ఏ రకంగా అప్పుల పాలు చేశారు. నేను ఎవరికేదో బటన్ నొక్కానని చెప్పి పది రూపాయలు నొక్కి వంద రూపాయలు మన దగ్గర నుంచి లాక్కుంటున్నారు. మనం చెప్పాం మిమ్మల్ని మోసం చేస్తారంటే ప్రజలు కూడా అది గమనించారు. కాబట్టి ఈరోజు పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, అంటే మమ్మల్ని ఇంత దారుణంగా నువ్వు పరిపాలించావు కాబట్టి నీకు కూడా అంతే దారుణమైన పరిస్థితి అనేది ఉంటుంది అని చెప్పేసి ప్రజలను కనుక ఆ విధంగా ఇబ్బంది పెడితే అని చూపించారు. కాబట్టి అయినా కూడా ఇచ్చిన మాట ప్రకారం ఎంత అప్పు ఉన్నా ఎంత ఇబ్బందులున్నా సరే ఏదైతే పెన్షన్తోనే స్టార్ట్ చేశారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పారు. అది ఏప్రిల్ నుంచి ఇస్తామని చెప్పారు. ఎలక్షన్స్ ఏప్రిల్ అయిపోతాయి అనుకొని అది ఆలస్యమైంది కాబట్టి జూలైలో ఇప్పుడు ఏప్రిల్ నెలలో మిగిలిపోయిన వెయ్యి రూపాయలు, మే నెలలో మిగిలిన వెయ్యి, జూన్లో మిగిలిన వెయ్యి, ఆ మూడు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు కలిపి ఏడు వేలు రూపాయలు ఇచ్చిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. దానికి సహకరించి ఆయనకు తోడుగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి మద్దతుకున్న బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి, వాళ్ళకు కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మనందరి తరఫున. అలాగే ఏదైతే మనం చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవి ఖచ్చితంగా అమలు చేస్తూ మళ్ళీ మనకి రాష్ట్రానికి ఆదాయం రావటానికి కావాల్సిన కార్యక్రమాలు కూడా రూపొందించుకునేదానికి చంద్రబాబు నాయుడు గారు అన్నీ ఆలోచిస్తున్నారు. ఒకరోజు కొన్ని అటు ఇటు ఆలస్యమైనా కూడా అందరం అర్థం చేసుకొని రాష్ట్రం దారుణమైన అప్పుల పరిస్థితి ఉంది కాబట్టి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ తొందరలోనే ఒక్కొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటూ వస్తారు. త్వరలోనే అన్నా క్యాంటీన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై ఆరు ప్లేసుల్లో స్టార్ట్ చేయబోతున్నారు. అంటే నియోజకవర్గానికి ఒక చోట అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత నిదానంగా అది మండల స్థాయికి కూడా తీసుకెళ్లాలని, రాష్ట్రం ఆదాయం పెరిగే కొద్దీ మండల స్థాయికి కూడా తీసుకెళ్లాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్న కార్యక్రమాలు ఏవి ఆగో, అన్నిటికీ మించి ఇది రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు అయితే కుప్పం నియోజకవర్గానికి సంబంధించి ప్రతి మైనర్ పంచాయతీ కోటి రూపాయలు, మేజర్ పంచాయతీకి రెండు కోట్లు, మున్సిపాలిటీకి వంద కోట్లు శాంక్షన్ చేయమని ఆదేశాలు ఇచ్చారు సారు. అట్లాగే వంద కోట్లు కాదు, మున్సిపాలిటీకి అవసరమైతే రెండు వందల కోట్లైనా పెట్టండి, ఇబ్బంది ఏం లేదని నా ముందే అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వంద కోట్లు ఆ రోజు చెప్పాము, మనం వంద కోట్లు లిమిట్ కాదు, ఒక మోడల్ మున్సిపాలిటీ కింద కుప్పం టౌన్ని తయారు చేయాలి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దానికి కావాల్సిన డిపిఆర్ ప్రాజెక్ట్ రిపోర్ట్లు అన్నీ తయారు చేయండి. ఫస్ట్ ప్రయారిటీ ఏమేం చేయాలి, డ్రైనేజీలు ఇమ్మ ఇమ్మీడియట్ అర్జెంటుగా ఉండే ఫస్ట్ స్టార్ట్ చేయండి. రిమైనింగ్ అన్నీ కూడా బ్యూటిఫికేషను అన్నీ కూడా ప్రారంభించాలి. Hundred percent Kuppam bus stand కూడా ఒక మోడల్ బస్ స్టాండ్ కింద రాష్ట్రంలోనే తీర్చిదిద్దాలని చెప్పనేసి దానికి సంబంధించి కూడా కొత్త డిపోని కట్టడానికి కావాల్సిన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎలక్ట్రికల్ బస్సుల్ని పైలట్ కింద కుప్పం డిపో నుంచే రాష్ట్రంలో ఫస్ట్ ఇక్కడి నుంచే ప్రారంభించాలని చెప్పనేసి సంబంధిత రవాణా శాఖ మంత్రి గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం, దాంట్లో అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో గత ముప్పై సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి మొత్తం ఒక ఎత్తు అయితే ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన చేయ చేయబోయేటటువంటి అభివృద్ధి ఇంకొక ఎత్తు అని చెప్పనేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడ కూడా సమస్యలకు సంబంధించి ఆల్రెడీ మాకు లిస్ట్ ఇచ్చారు ప్రతాప్ సింహ గారు అందరూ. సో ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రయారిటీ ఏమి ఎమర్జెన్సీగా మన రిక్వైర్మెంట్ అవి స్టార్ట్ చేసి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేము ఒక సంవత్సరం కాలంలో పూర్తి చేసేదానికి లక్ష్యం పెట్టుకొని వీటన్నిటిని కూడా పూర్తి చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఎవరైతే అధికార పార్టీ అండ చూసుకొని రెచ్చిపోయిన సంఘమిత్రులు కావచ్చు, ఇంకా ఇతర వాళ్ళందరూ అధిక వైసీపీ నాయకులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, అందరి లిస్టు కూడా గ్రామస్తులు మాకు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరి మీద కూడా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని దానికి సంబంధించి ఎవరైతే వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని ప్రవ మించి ప్రవర్తించి వైసీపీ నాయకులతో అంటగాగి ప్రవర్తించారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా మన వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం. ఎవరైతే వాళ్ళ వల్ల బాధపడ్డారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత కూడా ఇక్కడ వేదిక మీద ఉన్న మేమందరం తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత ఘనంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికి కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ సమస్యలు తీర్చడానికి మేమందరం ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ, మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన మీ అందరికీ, ఓట్లు వేయించిన వేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ఆయన తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎవరైతే అధికార పార్టీ అండ చూసుకొని రెచ్చిపోయిన సంఘమిత్రులు కావచ్చు, ఇంకా ఇతర వాళ్ళందరూ అధిక వైసీపీ నాయకులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, అందరి లిస్టు కూడా గ్రామస్తులు మాకు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరి మీద కూడా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని దానికి సంబంధించి ఎవరైతే వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని ప్రవ మించి ప్రవర్తించి వైసీపీ నాయకులతో అంటగాగి ప్రవర్తించారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా మన వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం. ఎవరైతే వాళ్ళ వల్ల బాధపడ్డారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత కూడా ఇక్కడ వేదిక మీద ఉన్న మేమందరం తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత ఘనంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికి కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ సమస్యలు తీర్చడానికి మేమందరం ఎప్పుడు సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ, మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన మీ అందరికీ, ఓట్లు వేయించిన వేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ఆయన తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.